నువ్వేంది అనేది నీ నీ పార్టీ దీంట్లోనే తెలుస్తున్నప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొస్తుంది రెండు పార్టీల మధ్య? పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు బాగా పనిచేసినాడు అనుకుంటే పంతొమ్మిదిలో ఎందుకు చంద్రబాబు నాయుడుని సపోర్ట్ చేయలేదు పవన్ కళ్యాణ్? ఈయన చెప్పుకోవాలి, ఆయన ఎందుకు చేశాడు ఆయన చెప్పాలి. ఈయన చెప్పట్లా, ఆయన పంతొమ్మిదిలో ఎందుకు ఇండిపెండెంట్ చేశాడు ఆయన చెప్పట్లా. అంటే అవగాహన కమ్యూనికేషన్ కాబట్టి ఏదైనా ఒప్పందం, వేరే ఒప్పందాలు, తెర వెనక ఒప్పందాలు కుదరలేదా? అవి ఈరోజు కుదిరినాయా? కేవలం అధికారం లేక రావాలనే ఇదొక్కటి తప్ప. ఎందుకు రావాలి అంటే నీ వెస్టెడ్ ఇంట్రెస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో పూర్తిగా స్వార్థ ప్రయోజనాలతో కూడిన చిన్న గ్రూపు, లాబీ, ఒక గ్యాంగ్, వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి. అది జన్మభూమి కమిటీల వరకు కార్యకర్తలు అనబడే వాళ్ళ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో జన్మభూమి కమిటీ అని పేరు గుర్తు తెచ్చుకోగానే జనానికి ఏం గుర్తొస్తాయి? వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్, వాళ్ళకి అర్జెంట్ దోపిడీకి మార్గం కావాలి. ఎవడి స్థాయిలో, సూక్ష్మ స్థాయిలో వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో పైన వీళ్ళు అడ్డంగా రాష్ట్రాన్ని దోచుకోవడానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలాగే వీళ్ళ వీటి వల్ల ఏ వర్గం అయితే క్రియేట్ అయిందో ఈ ప్రయోజనాలన్నింటినీ అలవాటు పడిన వర్గము, కొత్తగా తయారైన వర్గం, వాళ్ళందరూ కూడా ఆత్రంగా ఉన్నారు. Yes, they are very eager అర్జెంటుగా రావాలని. కానీ ప్రజలు అనుకోవట్లా. వివక్ష చూపకుండా, విచక్షణకు అవకాశం లేకుండా అందరికీ సమన్యాయం పంచే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పూర్తిగా ప్రజలు ఆయనకు అండగా ఉన్నారు. కాబట్టి ఆ డెస్పరేషన్ వాళ్ళల్లో కనపడుతుంది.